కరుంగిమాల రుద్రాక్షమాల మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి మాల కరంగిలిమాల అంతకుముందు ఒక పది సంవత్సరాల క్రితం ట్రెండింగ్లో ఉన్నటువంటిది రుద్రాక్షమాల ఒకనొక సమయంలో సూపర్ స్టార్గా ఉన్నటువంటి అమితాబ్ బచ్చన్ బాలీవుడ్ సామ్రాజ్యాన్ని పరిపాలించాడు తర్వాత షారుఖ్ ఖాన్ తీసుకున్నాడు ఇద్దరు ఒకటే బాలీవుడ్ ఇండస్ట్రీ ఒకటే ఉంటుంది హీరోలు ఫేసెస్ మారుతాయి ఆ విధంగా కరుంగిలిమాల చేసిన రుద్రాక్షమాల చేసిన పన్నెండు రాశుల మీద ప్రభావం ఎప్పుడూ కూడా సమానంగా ఉంటుంది అయితే దేని ప్రత్యేకత దానికే ఉంటుంది అమితాబ్ బచ్చ అమితాబ్ స్టైల్ అమితాబ్ దే షారుఖ్ ఖాన్ స్టైల్ ది షారుఖ్ ఖాన్ కాబట్టి కరుంగి మాల అంటే ఎక్కడి నుంచి పుట్టింది ఎలా పుట్టింది కుమారస్వామి యొక్క చెమట నుంచి పుట్టినటువంటిది కరుంగిమాల మరి ఇది ఎక్కడి నుంచి రుద్రాక్షమాల అంటే ఎక్కడి నుంచి వచ్చింది శివుని యొక్క కన్నీరు కంటి నీరు పడి రుద్రాక్షమాలగా వచ్చింది రెండు కూడా పవిత్రమైనటువంటిదే అయితే ఈ యొక్క రుద్రాక్ష స్వరూపం నుంచి రుద్రాక్ష పోస నుంచి పుట్టినటువంటి వాడు శ్రీ మహావిష్ణువు ఇది చాలా డెప్త్ ఉన్నటువంటి ఈ యొక్క ఫిలాసఫీ సో ఈ రుద్రాక్షను అందుకనే పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఏం చేసిందండి రుద్రాక్ష పూసలతో పరమేశ్వరుణ్ణి ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమ అని అమ్మవారు రుద్రాక్ష పోసలతో చేస్తే పన్నెండు రాసుల నక్షత్ర పన్నెండు రాసుల గ్రహాలు వచ్చి ఎవరు ఎవరున్నారండి తొమ్మిది నవగ్రహాలు వచ్చి పన్నెండు గళ్ళ నుంచిన్నాయి పార్వతీదేవి తన పూజ తాను చేసుకుంటే ఈ నవగ్రహాలు వచ్చి గళ్ళో కూర్చున్నాయి అదే రావణ బ్రహ్మ ఏం చేశాడు పన్నెండు నవ ఈ యొక్క నవగ్రహాలని బలవంతాన చేయించి తీసుకొచ్చి అరే మీరు ఇక్కడ నుంచో అండి అని బలవంతం పెడితే నువ్వు మాకు చెప్పేది అని మండోదరి కడుపుతో ఉండగా ఇంద్రజిత్తు మేఘనాథుడు పుట్టబోతుంటే ఇటువంటి దుష్టుడు వీడు ఉండకూడదు అని చెప్పేసి అమ్మవారు ఆ శనీశ్వరుడు డేర్ చేసి పక్క గడిలోకి వెళ్ళిపోయాడు దీనికి సహాయం చేసినటువంటి వాడు కుటుడు కాబట్టి కరుంగలి వేరే కాదనమాట సాక్షాత్తు కుమారస్వామి అంటే భూమి పుత్రుడైనటువంటి అంగారక స్వరూపము భూమి తన కుమారుడు ఎవరండి కుజుడు అందుకనే భూమి యొక్క భౌగోళిక పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో కుజుడు మీద భౌగోళిక పరిస్థితులు కూడా అలాగే ఉంటాయి అందువల్లే మార్స్ మిషన్ చంద్రయాన్ వేసిన తర్వాత సైంటిస్టులు ఏం చేశారు డైరెక్ట్ మంగళయాన్ వేశారు బుధయాన గురియాను వేయలేదు కాబట్టి మనం అతి దగ్గరగా మనకు సహాయం చేసేటటువంటి గ్రహము ఈ యొక్క అంగారకుడు మంగళుడు అంటాం అనమాట ఆయన్నే మంగళ దోష్ కొద్ది దోష్ అని మనం అంటాం కాబట్టి అటువంటి దోషాలను పోగొట్టేటటువంటి మాల కరంగుళి మాల అయితే దీనికి ఫేమస్ ఎలాగ రావాలండి అంటే అంగారకుడి మీద ఈ భక్తి ఉండాలా అన్నగారకుడు ఎవడండి అయ్యప్ప వినాయకుడు కుమారస్వామి శివని యొక్క పుత్రులు వీళ్ళంతా కూడా ఆ పుత్రుడి పుత్ర స్వరూపంలో ఉన్నటువంటి ఈ మాలని చూసి మనకి కుమారస్వామి మీద స్కందుడి మీద భక్తితో రావాలి అంతేగాని సెలబ్రిటీస్ వేసుకుంటున్నారు కాబట్టి మనం వేసుకుందాం వాడేదో సెలబ్రిటీ అప్పులు చేసుకుంటాడు ఆడు కారు నువ్వు చూసావా డైరెక్ట్ కారు వాడి క్యాష్ తో కొన్నాడు ఆడు బెంజ్ కారు కొన్నాడు నాకు వచ్చేస్తుంది వాడు స్థలం కొన్నాడు వాడు ఏదో కబ్జా చేసి ఏదో లిటిగేషన్లో లో ఉన్న తక్కువ రేటు కొనుక్కుంటున్నాడు జూనియర్ ఎన్టీఆర్ మనం ఒక ఒకడు అంటగట్టేసాడు వేరే లిటిగేషన్ లో ఉన్న లాంటి నీకు తెలుసా జూనియర్ ఎన్టీఆర్ మాకు తెలుసు ఆ విధంగా నాగార్జున గారు ఎన్ మరి మన కరంగులే వేసుకున్నాడు ఎన్ ఎందుకు రేవంత్ రెడ్డి గారు పడగొట్టేశారు హైట్రా ఎందుకు పడగొట్టేసింది అంటే నష్టాలు చూడరా ఓన్లీ ఈ సెలబ్రిటీ చేసేసుకున్నారు మాకు వచ్చేది అంటే కష్టపడి పని చేయకుండా ఏది కూడా రాదు కరంగులి మాలు వేసుకున్నా రుద్రాక్ష మాలు వేసుకున్నా అలాగని చెప్పి ఏమంటే మరి మేము వేసుకోకూడదంటే భక్తితో వేసుకోండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క భక్తితో ఆ మాల ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా కూడా నాకు ఆ మాల వేసుకుంటే భక్తి జ్ఞాన మోక్ష వైరాగ్యాల్ని ఇస్తుంది నాకు బుద్ధు వస్తుంది ఓం భూర్భవత్సవరణ్యం భర్గోదేవస్య దీమహి దియో యోన ప్రచోదయాత్ ఓం సర్వచైతన్య రూపాంత మాధ్య విద్యాంత ధీమహి బుద్ధిం యోన ప్రచోదయాత్ అంటే నా బుద్ధుల్ని సరైనటువంటి మార్గాల వైపు ప్రేరేపించుగాకా అని ఈ యొక్క మాల నిన్ను ప్రేరేపితం చేస్తుంది మీలో ఉన్నటువంటి నూట ఐదు మూలకాలని ప్రేరేపితం చేస్తుంది నీ సెల్స్ ని యాక్టివేట్ చేస్తుంది నువ్వు నువ్వు అనారోగ్యవంతుడు కాకుండా నిన్ను కాపాడుతుంది అంటే దీనికి వెయ్యి రూపాయలు పెట్టి కొనాలా ఈ మాలని వంద రూపాయల ఇప్పుడు రుద్రాక్ష మాలంటే ఏంటండి నే మనకి ఇక్కడ కుంకుడు గింజలు ఎలా ఉంటాయో నేపాల్లో అలా ప్రతి చెట్టు పండుతుంది దాన్ని తీసుకొచ్చి ఏకముఖి ఇప్పుడు కొద్దిగా పర్లేదు రెండు వేలకి మూడు వేలకి ఇస్తున్నారు ఒక మహానుభావుడు నాకు తెలిసిన ఆయన ఉన్నాడు ఆయన ఎంత కొన్నాడు తెలుసా ఆ లక్ష రూపాయలు మన ఫేమస్ మీకు టీవీలో యూట్యూబ్లోనే అడ్వర్టైజ్మెంట్ వస్తాడు రుద్రక్ష పూసల గురించి మరి అటువంటి వ్యక్తి దగ్గర అతను లక్ష రూపాయలు కొన్నాడు అదే వ్యక్తి దగ్గర రజని అని ఒక ఆవిడ ఉంటుంది ఆమె భర్త చనిపోయాడు అనమాట భర్త చనిపోతే ఆమె ఆమె చిట్టి పాటలు వేస్తే పారిపోతే వాడు చిట్టి పాటలు వాళ్ళు మా దగ్గరికి వస్తే నేను తీసుకెళ్లి మాదాపూర్ పోలీస్ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టించాను అప్పుడు అదే రుద్రాక్ష పూసలు అమ్మినటువంటి ఆయన కోర్టులు ఆర్జించినటువంటి ఆయన మరి ఒక రుద్రాక్ష పూస ఆమె వేయొచ్చు కదా వేయలా సో బట్టి మీకు ఈ రుద్రాక్ష పూసలైనా ఈ యొక్క ఈ కరుంగలి మాలైనా సరే మనం భక్తితో వేయాలి పరమేశ్వరుడి మీద భక్తితో రుద్రాక్ష మాలు వేసుకోండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మీద భక్తితో ఈ మాల వేసుకోండి ఈ పెద్ద రేట్లు ఉండవండి ఒక వంద రూపాయలు ఉంటుంది కరంగిలిమాల డబ్బులు అనవసరంగా ఖర్చు పెట్టుకోవద్దు రుద్రాక్ష పూసలు కూడా అది ఏకముఖి అయినా ద్విముఖి అయినా ద్విముఖి అయినా చతుర్ముఖి అయినా ఇవన్నీ కూడా తక్కువ రేట్లే వేసుకోండి ఈ అన్నయ్య మరి భార్యాభర్తలు ఇద్దరు కలవకూడదండి అంటే మీకు మరి కలవకూడదు అన్నప్పుడు మరి మాలలు అనేటటువంటివి ఎందుకు వచ్చినాయండి బా రాత్రి నిద్రపోయినప్పుడు తీసి పక్కన పెడతారు లేకపోతే తాడు తెగిపోద్ది బంగారంతో వేస్తారు లేకపోతే వెండి తాడుతో కడతారు దారంతో కడతారు కాబట్టి అది మామూలు దానికోసం బ్రహ్మచర్యం పాటించాలా ఇలాంటి రూల్స్ ఏమి ఉండవు ఒకనొక సమయంలో ఎవరైతే భక్తలు చచ్చిపోతారో విడోస్ అవుతారో అటువంటి వాళ్ళకు గుండు గీసేసి తెల్ల జుట్టు వేసి మఠాల్లో ఉంటారు మా రాజమండ్రి వీరభద్రాపురంలో మఠం ఉంది స్త్రీ స్త్రీల మఠం పాపం విధవా అని మటం వాళ్ళకి అందంగా ఉండకూడదు మళ్ళీ ఇంకోటి ఎవడో లైన్ వేస్తాడని చెప్పి మించి ఇంకోటి ఏమీ లేదు కాబట్టి తెల్లని వస్త్రాలు గుండు గీసేసి మెడలో రుద్రాక్ష మాలేసేసి నామాలు పెట్టేస్తే ఎవడు చూడ్డని ఇది పెద్దలు అలా నిర్ణయించారు స్త్రీ నియమాలని అంతేగాని మీరు మానేస్తే మాలేస్తే హంసగాలకు కనబడితే మీకు ఎందుకు లైనేరు కాబట్టి ఏదైనా సరే సో భార్యాభర్తలు పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు ఈ యొక్క కరుంగు పక్కన పెట్టవచ్చు రాత్రులు అలాగే రుద్రాక్షమాలని పక్కన పెట్టి చేసుకోవచ్చు చైనా ఇంకా మీకు పని పట్టలేదా రోజును ఈ రొమాన్సేనా ఏదో ఇప్పుడు సింహము సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే కలుస్తుంది అందుకే అత్యంత బలమైనటువంటి సింహ జంతువుగా చెప్పబడింది ఆంజనేయ స్వామి అయ్యప్ప వీళ్ళంతా కూడా ఎందుకు అత్యంత బలవంతులయ్యారు బ్రహ్మచర్యం ఎక్కువగా మహాభారతంలో చెప్పబడినటువంటి ద గ్రేట్ భీష్మ సొంత తమ్ముడైనటువంటి విచిత్ర వీరుడు తన భార్యల్ని ఇద్దరిని అంబిక అంబాలికతో రాజకార్యాలను పక్కన పెట్టి రోజు రొమాన్స్ చేశాడు ఏడు సంవత్సరాల్లో చచ్చిపోయాడు ఎవరైతే ఎక్కువ రొమాన్స్ చేస్తారో అటువంటి వాడు తొందరగా చచ్చిపోవడానికి అవకాశాలు ఉంటాయి క్షయ వ్యాధి రావడానికి అవకాశాలు ఉంటాయి ఒక ప్రబుద్ధుడు అయినటువంటి వాడు ఒకడేం చెప్పాడు ఎక్కువ కలిస్తే హార్ట్ హార్ట్అటాకులు రావని చెప్పాడు అంటే ఈ స్వార్థపూరితమైనటువంటి ప్రపంచం ఆడవాళ్ళు అమాయకులైనటువంటి ఆడవాళ్ళని ఇన్నోసెంట్ ఆడవాళ్ళని లోపరచుకోవడం కోసం ఎక్కువ సెక్స్ చేస్తే ఎక్కువ సంపర్కం చేస్తే హార్ట్ అటాకులు రావని చెప్పిన వ్యధబలు వీళ్ళ పండితుల వీళ్ళు మామూలు వాడెవడో మామూలు వాగుళ్ళు వాగుతారు కాబట్టి శాస్త్ర ప్రమాణంగా నేను చెప్తున్నాను విచిత్ర వీరుడు ఏడు సంవత్సరాలకే చచ్చిపోయాడు కాబట్టి ఈ బ్రహ్మచర్యం గురించి దీని మీద పెద్ద డిస్కషన్ చేయాల్సినటువంటి అవసరం లేదు మీకు ఇదేమి ఆ యొక్క మీ వ్రతాల్ని భంగం చేయదు కాబట్టి ఇక ఆహార నియమాలు ఆహార నియమాల్లో ఎప్పుడు కూడా మధ్యాహ్నం ఎంత తినాలి అంటే ఒక పూట తిన్నవాడు వాడు చక్కగా యోగి అవుతాడు రెండు పూటల అన్నం తినేవాడు భోగి అవుతాడు మూడు పూటలు కనుక అన్నం తింటే రోగి అయిపోవడం గ్యారంటీ మీరు కాబట్టి ఎప్పుడు కూడా ఈ యొక్క కార్తీక మాసం ఏమని ఏ మాసం ఏమని కంపల్సరీ కూడా మూడొంతులు మాత్రమే తినాలా ఒక వంతు ఖాళీగా ఉంచాలా రాత్రి పొడి పొడుకున్నప్పుడు అర్ధాకలితో పడుకోమన్నారు అంటే సగంతో పడుకోమన్నారు ఈ విధంగా మీరు మీ యొక్క బాడీని రెగ్యులేట్ చేసుకున్నప్పుడే మీరు వంద సంవత్సరాలు బ్రతుకుతారు అలా కాకుండా ఎవరెస్ట్ వచ్చినట్టు వాళ్ళు ఆహార నియమాలు లేకుండా బర్గర్లు పిజ్జాలు బిర్యానీలు గిర్యానీలు అని తినేస్తే మీ యొక్క ఆరోగ్యం ఇమ్యూనిటీ సిస్టమ్ దీనికి సగంలోకి టపీమంటారు కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ మాల మోక్షాన్ని జ్ఞానాన్ని వైరాగ్యాన్ని ఇస్తుంది ఈ పన్నెండు రాశుల మీద ఏ ఏ రాశుల మీద ఎలా ఇస్తుందో నేను చిన్న సంక్షిప్తంగా చెప్తాను చుక్క రాశి వారు ఏం చేయాలంటే కరంగుళి మాత వృషిక రాశి వారికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే కొన్ని ప్రక్రియలు చేయాల్సినటువంటి అవసరం ఈ వృషిక రాశి వారికి మనము వాయువ్య దిశలో ఈ యొక్క కరుంగిలి మాలను పెట్టాలా యాభై నాలుగు పూసలతో తయారు చేసి వెండిలో గాని బంగారంలో గాని లేదా ఈ యొక్క దారంలో కాని పెట్టుకుని చేసుకోవాలా అక్కడ షోడసోపచార పూజలతో ఈ యొక్క కరుంగి మాలను పూజ ఓం శరవణ భవ అనేటటువంటి మహామంత్రంతో ఓం సుబ్రహ్మణ్య నమ ఓం శ్రీ బందీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నమహ ఇలా నీకు నచ్చినటువంటి మంత్రంతో ఎర్రని పుష్పాన్ని ఎర్రని ఆపిల్ పండుని కానీ లేదా చెర్రీ ఫ్రూట్ని కానీ ఏదో ఒక ఎరుపు రంగు ఉన్నటువంటి పండుని నివేదన చేసి వెళ్ళాలి ఆ విధంగా జరగడం వల్ల మీకేం జరుగుతుందంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి కాస్త మనశ్శాంతి అర్ధాస్తమ శనిగ్రహ ప్రభావం వలన మనశ్శాంతి లోపం ఉంటుంది పంచమగ్రహ్ రాహు ప్రభావం వలన అబార్షన్ అవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా ఈ దోషాలు పరిహారం అయిపోయి మనశ్శాంతి లభించడము అబార్షన్స్ ఆగిపోవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి కాబట్టి ఈ రాశి వారు అందరూ కూడా ఈ కరంగళి మాలని మనం పవిత్రంగా మనం దీన్ని చూసుకుని ఈ యొక్క రక్త చందనంతో గంధంతో అన్ని కూడా వేసుకుని ఈ వేసుకుంటే ఈ నెల అంతా కూడా ఈ వృశ్చిక రాశి వారికి బ్రహ్మాండంగా ఉంటుంది శుభవస్తు